నమస్తే, YR5 news కి స్వాగతం.
పెద్దవాళ్ళతో తల్లిదండ్రులాగా మనకు అన్ని విధాలా ఏ టైం అయినా మనం పలకరించి, మనం రండి, ముందు కూర్చోండి, మీకు ఏమి అవసరమో అత్యవసరం అన్నది తీర్చి మన సాధక బాధకాలు తెలుసుకుంటూ అన్ని వేళలా మనకు అందుబాటులో ఉన్న వారిని మనం కూడా ఎప్పుడు కూడా మర్చిపోకుండా, అన్నం పెట్టిన వాడిని వెన్నుపోటు పొడవకుండా అందరూ తెలుసుకోగలిగి రేపు 13వ తేదీ రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి చెప్తున్నాను పేరు పేరున, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఇక్కడ మన సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆయన ఎంత తర్వాత ఆయన తనయుడు అదే విధంగా ఉన్నారు. ఇవన్నిటికన్నా కూడా మనకు మన పార్టీలో మనకు మనం జగన్మోహన్ రెడ్డి గారు ఒక యూత్ ను ఎంకరేజ్ చేయండి. వయసు ఒడిగిపోయిన వాళ్ళను రేపు పొద్దున మనం ఈ స్టేజ్కి వచ్చి ఈ బాధలు పడుతున్నాం, అన్ని ఒడిగిపోయిన వాడిని ఏమో చేస్తారు అన్నది. కుటుంబంలో ఒకరు పెద్దవాడు అంటే ఒకరు చేతి మీద నడిపితేనే ఆ కుటుంబము చక్కగా దారిపోతుంది. 10 మంది తలతల పెత్తనాలు చేస్తే ఆ కుటుంబ వ్యవస్థ చిన్న భిన్నం అవుతుంది. ఈ పొద్దు దీనికి కూటమిలోకి పోయి మనం ఏదో ఆలోచించి తప్పుడుగా రాంగ్ ఇది వినకుండా ఒకరికొకరు తెలుసుకొని కుటుంబంలో మన ఐక్యత ఎలా ఉండాలి అనేది మనకు పైన కూడా అదే విధంగా ఒకరి నాయకత్వంలో ఉండాలా అన్నందుకన్నా మనం అందరూ అర్థం చేసుకొని ఇక్కడున్న మన సాయి ప్రసాద్ రెడ్డి గారిని, అక్కడున్న మన జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరికైనా నాయకత్వం కూడా ఇచ్చిన పరిస్థితులు లేవు. మరి ఈరోజు నాకు 2 సార్లు కౌన్సిలర్గా పోటీ చేసిన అవకాశం కల్పించినటువంటి కుటుంబం అంటే బ్రాహ్మణుల యొక్క ప్రాతినిధ్యం ప్రకారం బ్రాహ్మణులు చూసుకుంటే బ్రాహ్మణుల్లో నాకు 2 సార్లు టికెట్ ఇచ్చి ఒకసారి మేము వృధా గెలిచిన రెండోసారి దగ్గర నుండి గెలవడానికి అబ్బాయి చిన్న వయసు కావచ్చు, కానీ నా కోసం ఆయన కాలనీలు తిరిగి నాయకులందరినీ కూర్చోబెట్టి స్వామిని ఈసారి ఖచ్చితంగా గెలిపించాలని చెప్పి మొదలై చేసి నన్ను ఈ రెండోసారి గెలవడానికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి జయమనోహర్ రెడ్డి గారు. ఆయన ఏదైనా అందించే
అవుతుంది, స్వార్థం అవుతుంది, అన్నీ అవుతుంది. దాన్ని వద్దు అని నేను మీ అందరికీ కోరుకుంటూ, దయచేసి మిత్రులారా, బ్రాహ్మణ్యం ఉన్న వ్యక్తులందరూ కూడా మనస్ఫూర్తిగా సాయి ప్రసాద్ రెడ్డి గారికి మన ఓటును, మన కుటుంబ ఓటును కూడా వేయించి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రెండు మాటలు చెప్తాను. ఏ విధంగా అయితే మనం సాయి ప్రసాద్ రెడ్డి గారు తోడు
యశస్కరం బలవంతం ప్రభుత్వం స్వస్తి.
అవతల వ్యక్తి ఎక్కడి నుంచో వచ్చాడు, స్థిర నివాసం లేదు. ఆయన నమ్మి మనం ఓట్లు వేస్తే ఆయన ఎక్కడ ఉంటాడో మనకు తెలియదు. కానీ నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజల యొక్క సేవ చేసేటువంటి కుటుంబం సాయి ప్రసాద్ రెడ్డి గారి కుటుంబం. కాబట్టి దయచేసి ఎవరు కూడా పొరపాటు చేయకుండా 13వ తేదీ జరిగేటువంటి ఎలక్షన్లో పోలింగ్ బాక్స్, అది మన బ్యాలెట్ బాక్స్లో 4వ నెంబరు సాయి ప్రసాద్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుంటుంది. దయచేసి అందరూ కూడా 4వ నెంబరుకు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి సాయి ప్రసాద్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే మనకు సాధ్యమైనంత ఎక్కువగా మంచి జరుగుతుంది. ఎందుకంటే మీరు కూడా ఒకసారి ఆలోచించాలి. ఆదోనిలో దాదాపు తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఆదోనిలో కౌన్సిలర్ తెలుగుదేశం పార్టీలో.